ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చారు, బాడీ వచ్చింది. దీంట్లో ఎవరు జోక్యం చేయకండి, రాజకీయం చేయకండి. ఇది ఓన్లీ శ్రీ సేవాలాల్ మహారాజ్ జాతి పండగ. ఇది శంకర్ నాయక్ నిర్మించిన గుడి. ఇక్కడ ఎవరు రారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చాలా టెంపుల్స్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరందరూ దయచేసి శాంతించ కూర్చోండి. మన స్థానిక ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. ఎవరు గొడవ అవసరం లేదు, ఫైటింగ్ అవసరం లేదు, పోలీస్ అవసరం లేదు. కాబట్టి దయచేసి అందరూ సహకరించవలసిందిగా నేను మనవి చేస్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో చాలా టెంపుల్స్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరందరూ దయచేసి శాంతించ కూర్చోండి. మన స్థానిక ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. ఎవరు గొడవ అవసరం.